రైట్, food poision కి సంబంధించిన బ్రేకింగ్ News చూస్తున్నాం. నారాయణపేట జిల్లా మాగనూరు జిల్లా పరిషత్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది. అస్వస్థతకు గురై సీరియస్ గా ఉన్న 15 మంది విద్యార్థులను మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన వైద్యాన్ని డాక్టర్లు అందించారు. ఈ సంఘటనపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. సంఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ సిక్తాను ఆదేశించారు. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. 30 మంది విద్యార్థులు మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. మొదట పాఠశాలలోనే విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. ఉడకని అన్నం తినటం వల్లే తాము అస్వస్థతకు గురయ్యామని విద్యార్థులు తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ముఖ్యమంత్రి హెచ్చరించారు. రైట్, food poision కి సంబంధించిన బ్రేకింగ్ News చూస్తున్నాం. నారాయణపేట జిల్లా మాగనూరు మండల పరిషత్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన సంచలనంగా మారింది. అస్వస్థతకు గురై సీరియస్ గా ఉన్న 15 మంది విద్యార్థులను మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన వైద్యాన్ని డాక్టర్లు అందించారు. ఈ సంఘటనపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. సంఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ సిక్తాను ఆదేశించారు. ఇదిలా ఉంటే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులకు అక్కడ అల్పాహారం పెట్టారు. అయితే ఆ ఉప్మాలో కూడా పురుగులు ఉండటంతో విద్యార్థులు షాక్ గురయ్యారు. కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే అక్కడ అదే తిండి ఉండటంతో ఆందోళన చెందుతున్నారు.